అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. నా పేరు నరేష్ అండి. మనం ఇక్కడ నందిగామ మండలం అయితే రావడం జరిగింది. ఇక్కడ ఫీల్డ్ అబ్జర్వ్ చేద్దామని వచ్చాం.
చంద్రబాబు చంద్రబాబు.
ఈ ఫీల్డ్లో సారు ఒక 5 ఎకరాల మిర్చి తోట వేస్తున్నారు. పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం, గత 5 సంవత్సరాల నుంచి కూడా 5 ఎకరాల మిరప సాగు అనేది చేస్తూ ఉన్నారు. ఈ సారు కూడా ఒక 8 నుంచి 10 ఎకరాల వ్యవసాయం చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే యాష్టాగ్ అనే మందు కొట్టారు. యాష్టాగ్ అనే మందు ఎందుకు కొట్టారు, దానివల్ల వచ్చిన రిజల్ట్ ఏంది, అసలు మనకి వైరస్ అనేది కంట్రోల్ అయిందా లేదా అనేది మన సార్ని అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు చందు అండి.
చందు. ఏ ఊరు, ఎక్కడ మీది, అసలు ఏ జిల్లా?
మాది చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా, కొడవటికల్లు విలేజ్.
కొడగటవల్లి విలేజ్. అన్న, మీకు వ్యవసాయ రంగంలో మిరప తోటలు వేసే విషయంలో ఎంత అనుభవం ఉంది మీకు?
ఓ 15 సంవత్సరాల నుంచి.
15 సంవత్సరాల అనుభవం ఉంది. ఈ 15 సంవత్సరాల అనుభవంలో మీకు వైరస్ అనే ఒక మహమ్మారి అనేది మిరప తోటలో బాగా వస్తుందని మనకు ఒక విషయం తెలిసింది. కానీ ఈ మహమ్మారిని ఎలా కాపాడుకుంటూ వచ్చారు ఇన్ని సంవత్సరాల నుంచి?
ఎన్ని సంవత్సరాల నుంచి అంటే ఇప్పుడు ఏ మందులు కొట్టినా లేదు.
లేదు,
వాతావరణం మార్పు వల్లే ఉంది.
ఉంది. కొంచెం గట్టిగా మాట్లాడు. ఈ వైరస్ అనే మహమ్మారి మన మిరప తోటలో ఎక్కువగా రావటం వల్ల ఈ టైంలో ఈ సంవత్సరం కూడా, పోయిన సంవత్సరం కొంచెం తగ్గింది, ఈ సంవత్సరం బాగా విపరీతంగా పోతుంది.
పోయిన సంవత్సరం లేదు. అదేలే అదేలే
అంటే ఎక్కువగా వెగబాగుతుంది అంటాం మనం, వైరస్ ఎక్కువ వస్తూ ఉంది.
ఎగబాగుతుంది.
కానీ ఈ వైరస్కి నువ్వేం మందు కొట్టుకున్నావు అసలు?
ఫస్ట్లో మీది వసుదా ఉందన్న.
వసుదా ఉంది.
వసుదా లాస్ట్ ఇయర్ ఆల్రెడీ కొట్టాము, బాగుంది వసుదా. వసుదా రిజల్ట్ బాగుంది. నీకు ఫోన్ చేస్తే వసుదా హ్యాష్ ట్యాగ్ కూడా మాదే అన్నావు. అసలు నేను కొట్టదలుచుకోలే హ్యాష్ ట్యాగ్, కానీ నీ మీద వసుదా మీద నమ్మకం కలిగే మీకు హ్యాష్ ట్యాగ్ కొట్టాము.
ఓకే ఓకే ఓకే.
నువ్వేమన్నావు అంటే నీకు ఫోన్ చేస్తే వచ్చిన బొబ్బరు వచ్చిన చెట్టు అయితే పోదు, రాని చెట్టుకైతే రాదన్నావు.
వచ్చిన చెట్టు పోదు. అవును.
నేను ఒక 5 ఎకరాలు అయితే నేను 3 ఎకరాలకు తీసుకున్నాను, 3 ఎకరాలకు కొట్టాను.
ఓకే ఓకే.
ఒక 3-4 చెట్లు బొబ్బరుంది.
అవును.
ఇప్పుడు ఈ హ్యాష్ ట్యాగ్ కొట్టి 22 రోజులు 23 రోజులు అవుతుంది. ఇంతవరకు ఒక్క చెట్టు కూడా బొబ్బరు అనేది రాలేదు వాస్తవంగా అయితే.
ఇప్పుడు నువ్వు చిన్న విషయం అన్న, హ్యాష్ ట్యాగ్ కొట్టి ఎన్ని రోజులు అవుతుంది? వాటికి 23 రోజులలో వచ్చిన చెట్టుకు తప్ప కొత్త చెట్టుకు వచ్చిందా?
23 రోజులు 24 రోజులు. కొత్త చెట్టుకు రాలేదు, రాలేదు.
కొత్త చెట్టుకు రాలేదు.
ఆ 3 చెట్లు
రైతులు ఇక్కడ గమనించండి, కొట్టినప్పుడు ఒక 5 చెట్లకు, 6 చెట్లకు, 3 చెట్లకు ఉంది. అది పీకేశాడు కూడా. దాని తర్వాత ఒక్క చెట్టు కూడా రైతు చూడలేదు, రాలేదు, ఇంకో చెట్టుకు పోలేదు. అంతేనా?
అంతే.
ఒకటి హ్యాష్ ట్యాగ్ వాడిన తర్వాత వైరస్ అనేది ఆగింది.
వైరస్ అనేది ఆగింది
వైరస్కి మందు దొరికినట్టేనా మీకు? అంతే కదా.
అంతే.
అది రెండోది ఏంటంటే మీకు వైరస్ ఎంతో కొంత కంట్రోల్ అయింది ఖచ్చితంగా. వచ్చిన ఇగురు అయినా నలుపైనా ఎలా ఉందన్న?
మన చిట్టాకిచ్చు నలుపు వచ్చింది. ఓ 10 రోజులు బాగుంది.
10 రోజులు బాగుంది. 10-15 రోజుల వరకు మీకు ఆ గ్రీనిష్ ఆకు ఎలా వచ్చింది?
బాగానే ఉంది.
సపోజ్ ఇట్లా ఇప్పుడు మీకు సపోజ్ ఇది ఆకుందన్న, దగ్గర దగ్గర వచ్చిందా, దూరం వచ్చిందన్న?
చిట్టాకు చిట్టాకు దగ్గర దగ్గరే వచ్చింది చిట్టాకు.
దగ్గర దగ్గరే వచ్చింది చిట్టాకు.
కాకపోతే వర్షం వల్ల దెబ్బతిన్నది. ఇంకా వర్షం దెబ్బతిన్నది.
వర్షం ఈ మధ్య వర్షం వల్ల దెబ్బతిన్నది. వాస్తవంగా ఇది 5 ఎకరాలు, ఎన్ని ఎకరాలు బిట్టిది?
3 ఎకరాలు పెట్టి
3 ఎకరాలు బిట్టు చూసుకున్నా ఒక్క వైరస్ మొక్క అనేది కూడా లేదండి.
ఇది ఒక్క దీని యొక్క ఫలితం ఏంటంటే హ్యాష్ ట్యాగ్ వాడటం వల్లే మన మిరప తోటలో వైరస్ ఆగుతుంది, వేరే చెట్టుకు పోకుండా ఉంటుంది. ఉన్న చెట్టు ఎవడు కూడా దేవుడు వచ్చినా కూడా దాన్ని అయితే ఏమీ చేయలేడు, ఉన్న చెట్టు అసలు పోదు కూడా. వేరే చెట్టు రాకుండా ఉండటానికి మాత్రం హ్యాష్ ట్యాగ్ పనిచేస్తుంది. ఈ రెండు బుడ్లు ఉంటాయి, ఈ రెండు బుడ్లు ఒక కుండలో కలుపుకొని కొట్టుకోవచ్చు ఎకరానికి. దానివల్ల మనకి వైరస్ని అయితే ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవచ్చు. చిట్టి గురు వస్తుంది, నలుపు వస్తుంది, మెతకదనం వస్తుంది, గ్రీనిష్ కూడా రావడం అనేది జరుగుతూ ఉంది. ఇంకో విషయం, ఇప్పుడు నువ్వు హ్యాష్ ట్యాగ్ కొట్టేటప్పుడు ఒక ఇగురు వచ్చింది కదా, ఆ ఇగురు కూడా నువ్వు వసుదా కొట్టినప్పుడు ఇగురు ఎలా వచ్చింది? అలానే వచ్చిందా?
అలానే వచ్చింది.
సరే, వసుదా ఇంకో కూడా క్వశ్చన్ అడుగుతాను, మీరు వసుదా ఎన్ని ఎకరాలు కొట్టుకున్నారు లాస్ట్ టైము?
లాస్ట్ టైం అంటే నీ దగ్గరే 4-5 కేసులు తెప్పించాం.
4-5 కేసులు, 5 ఎకరాలకే 4-5 కేసులు వాడినావు.
అంటే 5 ఎకరాలు అంటే 7 ఎకరాలు చేసాము.
7 ఎకరాలు
ఒక తేజానే తేజ పోయింది, ఒక 2 ఎకరాలు, మిగతాది క్లాసిక్ అయినా ఏదైనా బాగా.
తేజ పోయింది. ఎక్కడ తెచ్చుకున్నారండి మీరు?
మహాలక్ష్మి ఫెర్టిలైజర్స్ మధిర.
ఎక్కడది? మధిరలో మహాలక్ష్మి ఫెర్టిలైజర్లు తెచ్చుకున్నావు. ఇప్పుడు మీకు ఇక్కడ నుంచి చాలా లాంగ్ అయినా కూడా అన్న వసుదా వాడినప్పుడు అసలు నువ్వు 7 ఎకరాల తోట వేసినావు పోయిన సంవత్సరం, ఎన్ని ఎకరాలకు వాడినావు ఫస్ట్ టైము?
50 కిలోమీటర్, 50 కిలోమీటర్లు ఉంటుంది. వేసాను. ఎకరానికే వాడాను.
ఎకరానికి నమ్మకానికి
ఒక ఎకరానికి నమ్మకం కలగలేదు. ఒక ఎకరానికి కొట్టు, నమ్మకంగా ఒక ఎకరానికి కొట్టాం, బాగున్న తర్వాత మొత్తానికి తెచ్చి కొట్టాను.
మొత్తాన్ని తెచ్చుకున్నావు. అదే రిజల్ట్ హ్యాష్ ట్యాగ్ కూడా ఉందిగా.
హ్యాష్ ట్యాగ్ కూడా ఉంది.
మీకు వసుదా కొట్టినాక ఎన్ని క్వింటాలకు కాబడదన్న పోయిన సంవత్సరం?
అంటే మామూలుగా మొత్తం మీద అయితే ఒక 3 ఎకరాలు ఒకటే బిట్ అయితే ఒక 100 క్వింటాల పైన, ఒక 2 ఎకరాలు అయితే ఒక 55 క్వింటాలు అట్లా.
50 అయింది. కొంచెం అక్కడ ప్రాబ్లం ఉంది, కానీ వసుదా వల్ల మంచి రిజల్ట్, క్వాలిటీ.
వసుధ మట్టికి బాగానే ఉంది. క్వాలిటీ అయినా ఏదైనా.
మీరు సార్, మీరు ఎన్ని ఎకరాలు వేసారు పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం?
7 ఎకరాలు నిరుడు 7, ఈ 7 సంవత్సరం 7 వేసి
పోయిన సంవత్సరం ఏం వాడారు మీరు మంది ప్రోడక్ట్?
వస్తా కొట్టా నేను.
ఎన్నిసార్లు కొట్టుంటారు?
5-6 సార్లు కొట్టా.
మంచి దిగుబడి వచ్చిందా?
బాగానే ఉంది, చిక్కదానం వచ్చింది, కాపు క్వాలిటీ ఉంది, బాగా, కాపు బాగా దగ్గర వస్తుంది, చిట్టాకు.
క్వాలిటీ ఉంది. ఇప్పుడు మీ దాంట్లో మీ తోట కూడా చూడటానికి నేను తీసుకెళ్ళారు ఫస్ట్ ఫస్ట్.
చూశారు మీరు,
మీ దాంట్లో బొబ్బరి చెట్లు ఒక వరుసలో 4-5 చెట్లు తగులుతున్నాయి.
బాగున్నాయి, ఉన్నాయి. అవును,
7 ఎకరాల పొలంలో ఎన్ని చెట్లు తగులుతున్నారు? నా మాటని మీరు హ్యాష్ ట్యాగ్ వాడుకోండి.
బాగున్నాయి.
హ్యాష్ ట్యాగ్ ఎందుకు అంటే సారు కొట్టినప్పుడు, అన్న కొట్టినప్పుడే మీరు కొట్టుంటే మీ దాంట్లో ఖచ్చితంగా వైరస్ కంట్రోల్ అయ్యేది.
మనకి తెలియదు, మనం చూడలేదు, వాడు చెప్పలేదు మనకి.
అదేలే, ఇప్పుడు ఆ వైరస్ ఆగిద్దో లేదో తెలియదు కదా, ఆయన చెప్పి మళ్ళీ నిన్ను ఇబ్బంది పెట్టి నువ్వు తర్వాత ఆయన తిట్టడం ఎందుకని ఆలోచించాడు.
తెలియదుగా అది. అవును అవును,
అందుకే నువ్వు ఈసారి హ్యాష్ ట్యాగ్ వాడుకొని 7 ఎకరాలకి మంచి రిజల్ట్స్ వస్తుంది. ఓకేనా? వైరస్ కూడా ఎంతో కొంత ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది.
ఓకే, పడతా నేను.
మళ్ళొక్కసారి అన్న నువ్వు ఇప్పుడు ఆగిందనే ఉద్దేశంతో మనం సంకలు గుద్దుకోవాల్సిన అవసరం లేదు.
అదే లేదు,
మళ్ళొక్కసారి ఒక 7, 8, 10 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి వాడుకో.
మళ్ళీ ఒకసారి
అంటే ఆగిందని చెప్పి ఎప్పుడైనా మనం అనుకోవద్దు.
అదేలే అదేలే అంతేలే
అంటే ఒక మందు ఎన్ని రోజులు పనిచేస్తుంది? ఒక 15 రోజులు, 10 రోజులు, 20
అంతేలే అదేలే ఓ 15.
10-15 రోజులు మళ్ళీ రావాలంతే.
రోజులు, కానీ తర్వాత మళ్ళీ రావచ్చుగా. ఈ మందు ఏం చేస్తుందంటే చెట్టుకి ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది కాబట్టి అంతవరకే అవుతుంది ఒక
అదేలే అదే
అవును,
మందు. తర్వాత మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకుంటే మనకి ఎక్కడంటే ఖచ్చితంగా మనకి కాపు సెట్ అయ్యే టైంకి వస్తుంది, ఇంకా దాని తర్వాత అనేది రాదు మనకి.
అదేలే అదేలే.
అదేనా? రైతుకు ఒక కాపు పడితే మంచిగా ఆగిద్ది.
ఒక కాపు పడితే ఆగిద్ది, ఆగిద్ది అంతే.
ఓకేనా? అదండి వాస్తవంగా హ్యాష్ ట్యాగ్ అనేది బేభత్సమైన రిజల్ట్ ఉంది.
వైరస్లు బాగా వస్తున్నాయి. ఎవరు చూసినా ఎక్కడ చూసినా ఏ రైతుని అడిగినా అన్న నా దాంట్లో 5 చెట్లు, 10 చెట్లు, 50 చెట్లు, 100 చెట్లు అనేవి వస్తూ ఉన్నాయి. మీకు ఒక లేడీ మాట్లాడిన వాయిస్ కూడా రికార్డు కూడా మీకు పెడతానండి. ఇక్కడ గండ్రాయి ఉంటుంది, వల్లభి పక్కన గండ్రాయి ఆంధ్రప్రదేశ్లో. ఆ ఒక ఫార్మరు ఒక లేడీ వ్యవసాయం చేస్తూ ఉంటారు. వాళ్ళు 2 ఎకరాలు వేస్తారు. ఆ 2 ఎకరాలు 200 చెట్లు వచ్చాయంట. యాష్టాగ్ కొట్టి ఆ 2 ఎకరాల పొలంలో మొత్తం వైరస్ని కంట్రోల్ చేసుకున్నారు. అది కూడా మీకు పూర్తి వీడియో పెడతాను ఖచ్చితంగా త్వరలో, అది కూడా చూడండి. ఎవరైనా వైరస్ వచ్చే రైతులు ఎవరైనా సరే మిరప తోటలలో ఈ హ్యాష్ ట్యాగ్ అనే మందుని ఖచ్చితంగా వాడుకొని మన వైరస్ని కంట్రోల్ చేసుకోండి. వైరస్ని కంట్రోల్ చేయడం వల్ల ఎంతో కొంత దిగుబడి అయితే ఖచ్చితంగా తీసుకురాలేస్తారు. వైరస్ వస్తే మనం ఏమీ చేయలేం, రాకముందే జాగ్రత్తగా కూడా దీన్ని కొట్టుకోవచ్చు. ప్రతి రైతు వాడుకొని మనం అధిక దిగుబడి తీయాలని, ఆరోగ్యకరమైన చెట్టుగా పెంచాలని కోరుకుంటూ thank you అండి. Thank you very much.